హాయ్ అండి, ఇప్పుడే promo చూసాను. promo అయితే చాలా బాగుందండి. గేమ్ కూడా చాలా ఈజీ టాస్క్ అనమాట. ఇమాన్యువల్ అయితే కెప్టెన్ అయిపోతాడు అనమాట. ఎలా అయ్యాడు ఏంటి అనేది full video chudandi, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. టాస్క్ వచ్చేసి రింగ్లో టోపీ ఉంటుంది అనమాట. ఆ టోపీ ఎవరైతే మనకు సపోర్ట్ చేస్తారనుకుంటారో వాళ్ళకి ఇచ్చేసి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేపియాలి. సో ఇమాన్యువల్ ప్రతిసారి ఇమాన్యువల్ వస్తాడనమాట. ఇమాన్యువల్ బాగా ఆడి ఆ టోపీని సంజన గారికి అండ్ ఎవరికి మాధురి గారికి ఇస్తారనమాట. వాళ్ళిద్దరితో వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంటారనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసేస్తారనమాట. లాస్ట్కి వచ్చేసి ఇమాన్యువల్ అండ్ తనుజ ఉంటారనమాట. వాళ్ళిద్దరి ఇట్లలో మళ్ళీ తనుజని తీసేస్తారనమాట. మాధురి గారు తీసేస్తారనమాట. తీసేసిన తర్వాత క్యాప్టెన్ అయితే ఇమాన్యువల్ అయిపోతాడు. అలా ఈ ఈ వీక్ అయితే క్యాప్టెన్ ఇమాన్యువల్ అవుతాడనమాట. సో ఈ గేమ్ అవుతుంటే ఒక్కొక్కరిని తీసేస్తారు కదా. ఒక రీజన్ చెప్పాలన్నప్పుడు మాధురి గారు ఏం చెప్తారంటే, రీజన్ రీతుని తీసేసేటప్పుడు రీతు సపోర్ట్ తీసుకొని గేమ్ ఆడుతుంది అని చెప్తారు. చాలా వరస్ట్ రీజన్ అండి. రీజన్ చెప్పాలన్నప్పుడు ఎంత వరస్ట్ అంటే ఆమె అసలు ఆలోచించి చెప్పాల్సింది. రీతు ఎప్పుడు కానీ ఫస్ట్ నుంచి డెమోన్ పవన్ తప్ప ఎవ్వరు ఇంట్లో సపోర్ట్ చేస్తలేరు. చాలా ఎఫర్ట్స్ ఇస్తుంది రీతు అయితే, ఫిజికల్గా కానీ మెంటల్ కానీ చాలా బాగా ఆడుతుంది. కామెడీ కూడా బాగా చేస్తుంది. చాలా ఇంప్రూవ్ అవుతుంది రీతు. ఒక్కతే ఆడుతుంది కానీ అలా చెప్పడం చాలా రాంగ్ అసలు. గీ రీతు సపోర్ట్ తీసుకొని మరీ ఆడుతుంది అనడం చాలా తప్పు. సో నాకైతే ఈ విషయంలో చాలా బాగా అనిపించింది. రీతు చాలా కష్టపడింది, తన ఎఫర్ట్స్ తనకు వీలైనంత ఎఫర్ట్స్ ఇస్తుంది అనమాట. సో అన్నిట్లలో ఇలా అనడం, ప్రతిసారి ఇలా అనడం, నామినేషన్లో కూడా ఇలా అనడం చాలా రాంగ్ అండి. సో నాకైతే ఇది అనిపించింది. మీకు ఏమనిపించింది అని మీరు కామెంట్ చేయండి. రీతు అయితే జెన్యున్గా ఉంటుంది, జెన్యున్గా గేమ్ ఆడుతుంది, తనకు ఉన్నంతలో ఆడుతుంది, చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. సో నాకైతే రీతు the best top ఫైవ్లో ఉంటుందని అనిపిస్తుందండి. ఇలానే గేమ్ కంటిన్యూ చేసి ఇలానే ఆడితే మాత్రం టాప్లో ఉంటుందండి. రీతు అయితే చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది. సో నాకు అనిపించింది. మీకు ఏమనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. రీతు విషయంలో మీ ఫేవరెట్ అనేది కూడా ఎవరనేది కూడా కామెంట్ చేయండి. సో ఇమాన్యుల్ అయితే ఈ వీక్ క్యాప్టెన్ అవుతాడు. ఇంకోటి వచ్చేసి ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ అనే ఉంటుందని అంటున్నారు. బట్ డబల్ ఎలిమినేషన్ అయితే అస్సలు ఉండదండి, సింగిల్ ఎలిమినేషన్ ఉంటుంది. ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ వల్ల ఎవరు ఆయిష వెళ్ళిపోయిందనమాట. ఈ వీక్ వెళ్ళిపోతుంది అనమాట. ఆయిష చాలా హెల్త్ ఇష్యూస్ వల్ల సఫర్ అవుతుంది కదా, సో ఆయిష వెళ్ళిపోతుంది. సింగిల్ ఎలిమినేషనే ఉంటుందని అనిపిస్తుంది. బట్ చూడాలి డబల్ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది. సింగిల్ ఎలిమినేషన్లో ఎవరు వెళ్ళిపోతారు అంటే డబల్ ఎలిమినేషన్ అయినా సింగిల్ ఎలిమినేషన్లో బాటంలో ఉంది ఎవరు అంటే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే రాము రాథోడ్ అండ్ రమ్య ఇంకా సాయి శ్రీనివాస్ ఉన్నారు. ఈ ముగ్గురు ఉన్నారనమాట. ఈ ముగ్గురులో కొంచెం ఓటింగ్ ఎక్కువ ఉన్నది ఎవరికంటే నాకు తెలిసినంత వరకు రాము ఉంటాడు అనిపిస్తుంది. రమ్య అండ్ సాయి శ్రీనివాస్ అన్న వెళ్తారు, లేకపోతే రాము అండ్ శ్రీనివాస్ అన్న వెళ్తారండి. వెళ్తే మాత్రం డబల్ ఎలిమినేషన్ ఉంటే, లేదు అంటే సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళేది శ్రీనివాస్ వెళ్తాడనమాట. ఎందుకంటే తనకు చాలా లీస్ట్ ఓటింగ్ జరుగుతుంది. సాయి అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతాడనమాట, సాయి శ్రీనివాస్. ఇంకా నెక్స్ట్ వీళ్ళిద్దరిట్లనే కన్ఫర్మ్ ఉంటుంది అనమాట. ఒకవేళ డబల్ ఎలిమినేషన్ ఉంటే రమ్య అండ్ లేకపోతే రాము, వీళ్ళిద్దరిట్లల్లా రమ్యనన్నా రాము అన్న ఇద్దరిట్లలో వెళ్ళిపోతారండి. ఒకవేళ చూడాలి, ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ డబల్ ఎలిమినేషన్ అనేది. ఇంకోటి శ్రీజ రీఎంట్రీ అయితే ఉందండి. ఇంకా ఇద్దరు ముగ్గురు ఎంట్రీ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారనమాట, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. సో వాళ్ళని రీప్లేస్మెంట్ చేయాలంటే డబుల్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ వే ఈ వీక్ ఉంటుందా, నెక్స్ట్ వీక్ ఉంటుందా డబుల్ ఎలిమినేషన్ అనేది? డబుల్ ఎలిమినేషన్ అయితే పక్కా ఉంటుంది. ఈ వీకా నెక్స్ట్ వీక్ అనేది చూడాలన్నమాట. సో ఈ వీక్ మేబీ పెట్టకుండొచ్చు, ఆయుష్ ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందేమో అనిపించింది. ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ ఉన్నా కానీ నెక్స్ట్ వీక్ అయితే మళ్ళీ డబుల్ ఎలిమినేషన్ అయితే పక్కా ఉంటుందని అనిపిస్తుంది. చూడాలి, డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇంకా మంచిది. ఆల్రెడీ రీఎంట్రీస్ చాలా ఉన్నాయి, వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కాబట్టి చూడాలి. సో మొత్తానికైతే ఇలా టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయిపోయాడు. తనుజకి కొంచెం ఎట్లా అయిపోతా అంటే కళ్ళు తిరిగినట్టు అయి కింద పడిపోతుంది అనమాట. తను చాలా అన్కాన్షియస్ అయిపోతుంది. చూడాలి తను ఏమైంది ఏంటనేది పూర్తి ఎపిసోడ్ చూడండి, చాలా బాగుంటుంది ఎపిసోడ్ అయితే. తను గేమ్ ఆడడం వల్ల అలా జరుగుండొచ్చు అని నాకు అనిపిస్తుంది. సో తనుజ ఫిజికల్గా ఎప్పుడు స్ట్రాంగ్గా లేదు, తనకు అయినంత వరకే చేస్తాను అనమాట. సో దానివల్ల కొంచెం ఆ ఫిజికల్గా అవ్వడం వల్ల తనకు కళ్ళు తిరిగినట్టు అవుతుంది అనమాట. సో చూడాలి ఏమవుతుంది ఏంటనేది. తనుజ అలా పడిపోవడం కొంచెం షాకింగ్గా అనిపించింది promo చూసినప్పుడు. ఎందుకంటే ప్రతిసారి తను ఓడిపోయిన ప్రతిసారి అట్లా ఎమోషనల్గా తీసుకొని హార్ట్కి తీసుకొని అలా అవుతుంటుంది కదా. సో ఇప్పుడు కూడా అలానే తీసుకొని చాలా కళ్ళు తిరిగి పడిపోయినట్టు అనిపించింది. సో మేబీ అలానే ఉండొచ్చు, కానీ కావాలని అయితే ఎవ్వరు అలా చెయ్యరు కదా. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫేవరెట్ ఎవరనేది కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.